రోజు యాజమాన్యం చేసిన తప్పుకు నేను బలైపోతాను సార్. నేను నాలాంటి గీత కార్మికులు, నాలాంటి గీత కార్మిక కుటుంబాలు, నిరుద్యోగ యువత ఎలా భయపడుతూ బతుకుతున్న రోజులు సార్. ఈ రోజు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తుంది సార్. సార్, దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల గోడలు, అద్దాల మెడలు కాదు సార్. పౌరు నైతిక అభివృద్ధి అన్నారు. ఏది ఆ నైతిక అభివృద్ధి? ఆ నైతిక అభివృద్ధి ఎక్కడుంది? ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే పాలించిన ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్. ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి. ఇదే ఎవరి తప్పిదం? ఇది ఎవరి తప్పిదం సార్? ప్రజల చేత ప్రజల చేత నడిపించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. ప్రజల చేత నడిపించుకుంటున్న ప్రజా నాయకులు సార్. సార్, నేను వైలెన్స్ చేస్తున్నాను సార్. నా ఆవేదన, నా కడుపులో నుంచి వచ్చే ఆవేదనను నాకు అవకాశం రాక, నాకు అవకాశం రాక, అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి, కేవలం నా జేబులు నింపుకోవడానికి కాదు సార్, నా కడుపులు నింపుకోవాలి. నాలాంటి సామాన్యుడికి ఈరోజు కావాల్సింది సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. నాలాంటి సామాన్యుడు కావాల్సింది సార్, చేతి నిండా పని కావాలి, కడుపు నిండా తిండి కావాలి, కంటి నిండా నిద్ర కావాలి. అదే సార్ మేము కోరుకునేది. మాకు ఏదద్దు సార్, దయచేసి మమ్మల్ని కొంచెం గుర్తించండి సార్. ప్రభావిత ప్రాంతాలు ఈ రోజు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొరార్జీ దేశాయ్ గారు ఇక్కడ స్టోన్ మైల్ స్టోన్ వేసింది సార్. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టార్ట్ అయింది సార్ ఇక్కడ కంపెనీ. దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందింది సార్. మా బతుకులు అభివృద్ధి చెందలేదు సార్. ఒక్క గ్రామం కూడా ఇలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది సార్. ఒక బడి మంచిగా లేదు, ఓ ప్రభుత్వ పాఠశాల మంచిగా లేదు సార్. దయచేసి సార్ అర్థం చేసుకోండి సార్.